News Andhra. Janasena party Nuzvid మండల అధ్యక్షులు ఎర్రంశెట్టి రాముపై చింతమనేని అనుచరుల దాడి.
నా పేరు ఎర్రంశెట్టి రాము, జనసేన పార్టీ మండల ప్రెసిడెంట్ నూజివీడు.
ఒక మండల పార్టీ ప్రెసిడెంట్పై చింతమనేని ప్రభాకర్ అనుచరుల దాడిపై నూజివీడు జనసేన పార్టీ సీరియస్.
చింతమనేని అక్కడ దుగ్గిరాలలో నీళ్లు కొంచెం పొలాలు ముంచేస్తానని చెప్పేసి కలెక్టర్ గారికి స్పందనలో పెట్టడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గార్ల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. జరిగిన సంఘటన గురించి అన్ని అంటున్న జనసేన నూజివీడు పార్టీ.
ఆ కలెక్టర్ గారు ఇరిగేషన్ అధికారులు కూడా ఏమీ పట్టించుకోపోయేసరికి ఇది అందరికీ తెలిసి రెస్పాండ్ అవుతారని చెప్పేసి నా చైన్ దగ్గర నీళ్ళలో నుంచుని నేను ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పెడతాం జరిగింది. ఇది జరిగి కూడా ఒక 6 నెలలు అవుతుంది. అప్పుడు ఎందుకు పెట్టామని చెప్పేసి ఆ ఊరు వీఆర్ఓతో సోషల్ మీడియా కేసు పెట్టించాడు చింతమనేని ప్రభాకర్రావు. అది సిఐ గారు పిలిచారు, వివరణ ఇచ్చాను, కేసు నడుస్తుంది. ఇప్పుడు అదే చేలో చచ్చిపోయిన చెరుకు చచ్చిపోగా ఉండా చెరుకుని ఖాళీ చేసి మొక్కజొన్న పెట్టుకుందాం అని చెప్పేసి మా నాన్న నేను చెరుకు నరికించుకుని ఉంటే వచ్చి ఒక 50 మంది చింతమనేని అనుసరులందరూ కూడా వచ్చి దౌర్జన్యం చేసి ముఠా వాళ్ళని కొట్టి పంపించేసి నన్ను కొట్టి నా ఫోన్ లాక్కుని మొత్తం జేబులో ఉన్న డబ్బులు లాగేసుకుని అక్కడ గాడి తవ్వేసేసి ర్యాంపు చేలోకి వెళ్తాకి ర్యాంప్ వేసుకుంటే ర్యాంపు టాటర్లోనూ పొక్లెన్స్కు తవ్వేసుకెళ్ళిపోతూ ఈ నా కొడుకుని దీంట్లో పడేసేసి పూర్తి చేద్దాం, శవం కూడా దొరకదు, ఏదైతే చేద్దాం అని చెప్పేసి అనేసరికి నేను బండి వేసుకుని పారిపోయి 3 టౌన్ పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చాను, సార్ వాళ్ళు ఇప్పటికే ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి మీడియా మిత్రులందరూ స్పందించి దీన్ని కొంచెం మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ సభ తెలియజేసుకుంటున్నాను మీడియా మిత్రులందరికీ.